పట్టుకున్న దాన్ని పట్టు వదలకుండా బల్లిలాగా పట్టుకుందాం. సరే, ఈ పట్టు వదలకుండా గోడను పట్టుకున్న బల్లి కొన్నిసార్లు పట్టు తప్పి దబేలుమని నేల మీద పడింది. నేల మీద పడిన తర్వాత ఇక పడిపోయాంలే, ఇక ఇట్లాగే ఉందాం, ఏం పైకి వెళ్తాంలే అని కాంప్రమైజ్ కాదు. అది పడినా మరలా బలాన్ని కూడగట్టుకొని మరలా బలాన్ని కూడగట్టుకొని ఎగబాకటానికి ప్రయత్నం చేస్తుంది. ఏ గోడ మీద శిఖరం మీద ఉందో మరలా ఆ స్థలానికి వెళ్తుంది. బిడ్డలారా, భక్తి జీవితం కూడా నువ్వు పరిశుద్ధంగా దేవుని కొరకు బ్రతకాలి అని దేవుని సన్నిధిలో తీర్మానం చేసుకున్నా కొన్నిసార్లు పట్టు తప్పిద్ది. కొన్నిసార్లు పట్టు తప్పిద్ది. దేవుని దగ్గర నువ్వు తీర్మానం చేసుకుంటావు, దేవా నా చూపులో కూడా నేను తప్పిపోకూడదు, నా చూపులో కూడా తప్పిపోకూడదు, హృదయంలో కూడా పాపం చేయని ప్రతిష్ఠ జీవితం నాకు దయచేయి. దేవుని సన్నిధిలో పలుమార్లు నువ్వు పాడుకున్నావు, ప్రార్థన చేసావు, అలా బ్రతకాలని కూడా కోరుకొని ఆ స్థలంలో నిలవబడ్డావు. కొన్నిసార్లు ఏమైపోద్దంటే ఏ భక్తి జీవితంలో బ్రతకాలని కోరుకున్నావో కొన్నిసార్లు వదును తప్పి పట్టును పట్టు తప్పి దబేలుమని నేల మీద పడిపోతావు. పడిపోయిన నీవు ఇక నా బ్రతికింతేలే, నేను ఎన్ని సంవత్సరాలు బట్టి వాక్యం విన్నా పడతానే లేస్తానే ఉంటానులే, నా భక్తి ఇంతేలే. ఎన్నిసార్లు దేవుని వాక్యం విన్నా మందిరంలో ఉన్నప్పుడు ఒక రకంగా ఉంటుంది, బయటికి వెళ్ళిన తర్వాత ఇంకో రకంగా ఉంటుంది. ఎంత భక్తి జీవితం ఎంత భక్తి జీవితం చేసినా ఇంతేలే, నేను పడిపోతాలే పడిపోతాలే అని అనుకోవద్దు. దేవుడు అంటాడు, పడిన నీవు మరలా తిరిగి లేవాలి. బలాన్ని కూడగట్టుకొని మరలా ఎగబాకటం నువ్వు ప్రారంభించాలి. బలాన్ని కూడగట్టుకొని పడిపోయిన స్థితిలోనే ఉండకుండా పడిన నీవు మరలా పతాక స్థాయికి రావటానికి దేవుని సన్నిధిలో నువ్వు ప్రాకులాడే వ్యక్తిగా ఉండాలి. బైబిల్లో బిడ్డలారా, భక్తులని పిలువబడిన వారు కూడా పడిపోయారు. భక్తుడైన అబ్రహాము గారు పడిపోలేదా? యాకోబు పడిపోలేదా? భక్తుడైన మోషే పడిపోలేదా? మన పితరుడైన దావీదు గారు తన భక్తి జీవితంలో పడిపోలేదా? పడిపోయారు వాస్తవమే, కానీ ఆ పడిపోయిన స్థలాలలో నుంచి ఒక కెరటంలాగా తిరిగి లేవటం ప్రారంభించారు. సైతాన్ అంటాడు, నువ్వు పడిపోతావమ్మా, నీ బతికింతే. ఓ బాబు, ఎవరు బాబు, నీ బ్రతికింతే. నువ్వు ఎన్ని సంవత్సరాలు బట్టి వాక్యం విన్నా ఒక రెండు మూడు రోజులు భక్తిగా ఉంటావు, ఒక వారం రోజులు భక్తిగా ఉంటావు, తర్వాత నువ్వు పడిపోతావు. ఒక వారం బలంగా ప్రార్థన చేస్తావు, చక్కగా వాక్యం చదువుతావు, తర్వాత నువ్వు పడిపోయేదే అని సైతాను నీ పతన స్థితిని చూసి కృంగదీస్తూ ఉంటాడు. బైబిల్లో పడిపోయిన ఒక వ్యక్తి పడిపోయి ఉంటే సాతాను చూసి పడిపోయిన ఆ వ్యక్తిని చూసి అంటున్నాడట, చూడరా నేను పడగొట్టాను, ఏదో పెద్ద భక్తి పరుణ్ణి అనుకున్నావు, నా అంత నీతిమంతుడు లేడు అనుకున్నావు, నా అంత ప్రార్థనా పరుడు లేడు అనుకున్నావు, చూడు నిన్ను ఎట్లా పడగొట్టాను, నువ్వు పడిపోయావురా నువ్వు అంటే, పడిపోయిన ఆ భక్తుడు సాతాను వైపు చూసి అంటాడు, నా వైపు చూడండి, సాతాను వైపు చూసి అంటాడు, నా శత్రువా నా మీద నువ్వు అతిశయపడవద్దు, నేను క్రింద పడినా మరలా తిరిగి లెగుస్తాను, నేను క్రింద పడినా మరలా నేను తిరిగి లెగుస్తాను. చూడండి ఆ మాట, మీకా గ్రంథం ఏడో అధ్యాయం ఎనిమిదో వచనం. నాతో కలిసి అందరూ చెప్పండి, నా శత్రువా. ఎవరు మన శత్రువు? కొంచెం గట్టిగానమ్మా, సౌండ్ పెంచాలా. ఎవరు మన శత్రువు? ఆ శత్రువుతో ఏమంటాడు చెప్పండి మొత్తం. ఆ మాటకి ఒక పంచి ఉండాలమ్మా. మంత్రం చదివినట్టు వేమన పద్యం చెప్పినట్టు చెప్పకూడదు. ఉప్పు కప్పు రంబు నొక్క పోలిక నుండు సోడ సోడ రుచుల జాడ వేరయ్యా, ఇట్లా చెప్పకూడదు. దానికి ఒక రైట్ చెప్పండి గట్టిగా నాతో కలిసి, నా శత్రువా నా మీద నువ్వు అతిశయపడవద్దు, నేను క్రింద పడినను, నేను క్రింద పడినను మరలా తిరిగి లేతును, నేను అంధకారములో కూర్చున్నను, యెహోవా నాకు వెలుగుగా ఉండును. సైతాన్ అంటున్నాడా, నేను పడగొట్టేశా. ఒకప్పుడున్న ప్రార్థన ఏది ఇప్పుడు నీకు పడగొట్టేశా. ఒకప్పుడున్న పరిశుద్ధత ఏది నీకు పడగొట్టేశా. ఒకప్పుడున్న భక్తి జీవితం ఏది నీకు పడగొట్టేశా. ఒకప్పుడున్న వైరాగ్యం ఎప్పుడు ఏది నీకు పడగొట్టేశా. సాతాను పడగొట్టిన నీ స్థితి చూసి ఈ మాట మాట్లాడుతూ మరలా నువ్వు లేవవు అని వాడు వెకిలి మాటలు మాట్లాడుతూ ఉంటే వాడితో నువ్వను, నేను మరలా తిరిగి లెగుస్తా, నా దేవుడు నన్ను లేవనెత్తుతాడు, నా చీకటి అంతటిని వెలుగుగా దేవుడు మారుస్తాడు అని బలం కూడగట్టుకొని బల్లిలాగా తిరిగి పైకి లేవటానికి నువ్వు ప్రయత్నం చేయాలి. అందుకనే యిర్మీయా భక్తుడు ఒక చోట అంటాడు, చూడండి మాట, యిర్మీయా గ్రంథం నాతో కలిసి, మరియు అందరూ నాతో కలిసి చెప్పాలి, మరియు యెహోవా ఎలాగూ సెలవిచ్చుచున్నాడని వారితో చెప్పుము. ఎవరితో? ఇజ్రాయేలీలతో. ఏమని చెప్పమంటాడు? రైట్, నాతో కలిసి, మనుషులు పడి తిరిగి లేవకుందురా?
తొలగిపోయిన తర్వాత మనుషులు తిరిగి రారా? చూడండి, మనుషుడు పడి అమ్మా ఇప్పుడు దారి వెంబడి నడుచుకుంటూ వెళ్తున్నారు, ఎదుర్రా ఏదో తగిలింది, దబేల్మని పడిపోయారు. పడిపోయిన మీరు ఏం చేస్తారు చెప్పాలి? పడిపోయిన ఏం చేస్తారు? పడిపోయిన మీరు బలాన్ని కూడగట్టుకొని తిరిగి లెగుస్తారు. లేచే శక్తి లేకపోతే ఎవరికైనా చెయ్యి అందించి అయ్యా నన్ను లేవనెత్తండి సహాయాన్ని కోరుకుంటారు. దేవుడు అంటాడు, పడిపోయారా? పర్వాలేదు, పర్వాలేదు. ప్రార్థనా జీవితంలో పడిపోయారా? పర్వాలేదు. పడిపోయినందుకు నేను మిమ్మల్ని నిందించను. దేనికి నిందిస్తాడు తెలుసా? పడిపోయిన నీవు తిరిగి లేవటానికి ప్రయత్నించకపోతే అప్పుడు దేవుడు కోపగించుకుంటాడు. సినిమాల్లో పడిపోయావా? తిరిగి లేవటానికి ప్రయత్నించే. సెల్ ఫోన్లో పడిపోయావా? తిరిగి లేవటానికి ప్రయత్నం చేయి. నిద్రమత్తులో పడిపోయావా? తిరిగి లేవటానికి ప్రయత్నం చేయి. సోమరితనంలో పడిపోయావా? తిరిగి లేవటానికి ప్రయత్నం చేయి. పడిన మనుషుడు తిరిగి లేవకుండునా? దారి తొలగిన వాడు దారి తొలగిన వాడు తిరిగి రాకుండునా? పడినవాడు ఎలా తప్పకుండా తిరిగి లెగుస్తాడో, ప్రతి బిడ్డ పడిన తర్వాత పడిన స్థితిలోనే ఉండి నా బ్రతికింతే అని అనుకోకుండా తిరిగి లేవటానికి నువ్వు ప్రయత్నం చేయి. నువ్వు చేసే ఆ ప్రయత్నమే ఇంకెన్నడూ నువ్వు పడిపోకుండా ఒక స్థిరమైన వాడిగా నిన్ను నిలవబెట్టును గాక. నా వైపు చూడండి, పడిన వాళ్ళు తిరిగి లేవటానికి చేసే ఆ ప్రయత్నమే ఎన్నడూ పడకుండా ఆ వ్యక్తిని నిలవబెట్టింది. మనం ఉన్నాం కదా, మనం చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు మొట్టమొదట మోకాళ్ళ మీద బంది ఆడేవాళ్ళం. ఏమంటారు దాన్ని? అట్లా డోక్కుంటూ మోకాళ్ళ మీద బంది ఆడేవాళ్ళం. ఆ తర్వాత మంచపు కోడు పట్టుకొని చిన్నతనంలో లేచి నిలవబడేవాళ్ళం. మెల్లిగా తప్పటడుగులు వేసేవాళ్ళం. తప్పటడుగులు వేస్తున్నప్పుడే ఇప్పుడు నడిచినట్లుగా లెఫ్ట్ రైట్ లెఫ్ట్ రైట్ చక్కగా నడుచుకుంటూ వెళ్ళామా? లేదు. ఆ బుడిబుడి అడుగులు వేసేటప్పుడే పడిపోయాం, దెబ్బలు తగిలాయి. ఆ పడిపోయినప్పుడు ఏం చేసామో తెలుసా? పడి మరలా తిరిగి లేవటానికి ప్రయత్నం చేసాం కదా, ఆ ప్రయత్నమే మనల్ని లేపింది. ఇంకెన్నడూ పడిపోకుండా స్థిరంగా భూమి మీద నిలవబట్టడానికి దేవుడు కృప చూపించాడు. నా భక్తి జీవితంలో నా నన్ను కొంతమంది అడుగుతారు, అన్నయ్య అబద్ధం ఆడకుండా చెప్పండి, మీరు బాప్తిస్మం తీసుకున్నప్పటి నుంచి ఎప్పుడు మీరు పడిపోలేదా? దేవునికి ఎప్పుడు దూరం కాలేదా? తమ్ముడు, ఇందులో అబద్ధం ఆడేదే ఉంది. నేను సేవకుడినైనా సాధారణమైన మనిషినే.
తొంభై ఆరో సంవత్సరంలో బాప్తిస్మం తీసుకున్నాను. తొంభై నాలుగో సంవత్సరంలో యేసుక్రీస్తును స్వరక్షకునికి అంగీకరించాను. ఆయన కొరకు బ్రతకాలనే ఆరాటం గుండెల నిండా ఉండేది. లోకాన్ని జయించలేని బలహీనత ఉండేది. ఎన్నోసార్లు ప్రారంభంలో పడిపోయాను, ఎన్నోసార్లు ప్రారంభంలో పడిపోయాను. అయితే ఒకటి, పడిన ప్రతిసారి తిరిగి లేవాలని ఆరాటపడేవాళ్ళం. పడిన ప్రతిసారి మరలా నిలవబడాలని పోరాడేటువంటి వాళ్ళం. అని ఇప్పుడు భక్తి జీవితం చెప్పండి, ఆయన కృపను బట్టి ఇంకెన్నడూ పడిపోకుండా స్థిరమైన సియోను కొండలాగా దేవుడు తన కృపను బట్టి నిలవబెడతాడు. ఈ బుడి బుడి అడుగులు పడిపోవటం, తప్పటడుగులు వేయటం, దెబ్బలు తగలటం, ఇది నీకు ప్రారంభంలోనే ఉంటుంది. ఒక వయసు వచ్చిన తర్వాత సియోను కొండలాగా దేవుడు నిన్ను స్థిరపరుస్తాడు. చప్పట్లు కొడుతూ ప్రభుకు స్తోత్రాలు చెప్దాం. ఎందుకు దేవుని సన్నిధిలో మనం తిరిగి లేచేటప్పుడు పశ్చాత్తాపడి ప్రార్థన చేస్తూ ఎందుకు తిరిగి లేవాలంటే, నీ దేవుడు ఎవరో తెలుసా? గతంలో నువ్వు ఎంత రోత జీవితం జీవించినా నువ్వు పశ్చాత్తాపడి ఆయన పాదాలు పట్టుకొని నీ కొరకు నేను బ్రతుకుతానయ్యా అని మరలా నువ్వు ఆయన హత్తుకుంటే ఆయన ఎలాంటి వారో ఈ మాట చదివి ప్రార్థన చేసుకుందాం. మీకా గ్రంథం ఏడో అధ్యాయం పద్దెనిమిదో వచనం నుంచి నేను చదువుతాను. అవకాశం ఉన్న వాళ్ళంతా నాతో కలిసి ఈ మాటలు చెప్పడానికి ప్రయత్నం చేయండి. తన స్వాస్థ్యములో శేషించిన వారి దోషమును పరిహరించి వారు చేసిన అతిక్రమముల విషయమై వారిని క్షమించు దేవుడవైన నీతో సముడైన దేవుడున్నాడా? ఆయన కనికరము చూపుట యందు సంతోషించువాడు గనుక నిరంతరము కోపముంచడు. ఆయన మరలా మన యందు జాలిపడును, మన దోషములను అణిచివేయును, వారి పాపములన్నిటినీ సముద్రపు అగాధములో నీవు పడవేతువు. చప్పట్లు కొడుతూ ప్రభుకు స్తోత్రాలు చెప్దాం. బిడ్లరా, నీవు ఆయన సన్నిధిలో పశ్చాత్తాపడితే, నువ్వు పడిన పశ్చాత్తాపాన్ని బట్టి నిన్ను క్షమించి ఆ పాపాన్ని దేవుడు ఎక్కడ పడేస్తాడని రాసిందో తెలుసా? అగాధ సముద్రంలో. అగాధ సముద్రంలో ఏదైనా వస్తువు పడేస్తే దాని జాడ ఎవడైనా కనిపెట్టగలడా? అగాధ సముద్రంలో ఎందుకు పడేస్తాను అంటున్నాడంటే, నీవు ఆయన సన్నిధిలో పశ్చాత్తాప తిరిగి లేచి ఆయన సన్నిధిలో నువ్వు పశ్చాత్తాపడితే నీ పాపమును మరి ఎన్నడూ దేవుడు జ్ఞాపకం చేసుకోడు. ఒక ఆయన చెప్తూ చెప్తూ పరలోకంలో కూడా ఈ బైబిల్ ఉంటుందట, పరలోకంలో కూడా ఈ బైబిల్ ఉంటుందట. ఈ బైబిల్లో ఒక ఆయన చెప్తాడు, రెండవ సమూయేలు గ్రంథం పదకొండవ అధ్యాయం ఉంది కదా, దావీదు బత్షెబతో పాపం చేసిన సన్నివేశం. పరలోకంలో ఉన్న బైబిల్లోనట రెండవ సమూయేలు గ్రంథం పదకొండవ అధ్యాయం ఉండదంట. ఏ అధ్యాయం ఏముంది? రెండవ సమూయేలు గ్రంథం పదకొండవ అధ్యాయంలో దావీదు బత్షెబతో చేసిన పాపం. ఎందుకు అది ఉండదంటే, దేవుడు ఎవరంటే హృదయపూర్వకంగా పశ్చాత్తాపడిన వాని పాపాన్ని తుడిచివేసే దేవుడు. తుడిచివేసేవాడు మాత్రమే కాదు, వారి పాపాన్ని అగాధ సముద్రంలో పడవేసే దేవుడు, మరెన్నడూ జ్ఞాపకం చేసుకోకుండా ఆయన కృప చూపే దేవుడై ఉన్నాడు. ఒక్క క్షణం నా తట్టు చూడండి తమ్ముడు, నువ్వెక్కడ పడిపోయావో, ఎక్కడ పడి తిరిగి లేవాలని ప్రయత్నం చేస్తున్నావో ఒక్కసారి ఆలోచించి, పడిన మనుషుడు తిరిగి లేవకుండా సైతాను ఒకవేళ నిన్ను చూసి నీ బ్రతికింతే బ్రతికింతే కృంగదీస్తున్నాడా? ఒక్కసారి ప్రభు వైపు చేతులెత్తి, దేవా నిలవబడాలనే ఆశ ఉంది, నన్ను నిలవబెట్టవా? నీ కొరకు బ్రతకాలనే ఆశ ఉంది, నన్ను బ్రతికించవా? ఆయన వైపు చేతులెత్తి, అదే సమయంలో సైతాను వైపు చూసి, నా శత్రువా నన్ను చూసి అతిశయపడకు, నేను పడిపోయాను అనుకున్నావా? మరలా తిరిగి నేను లెగుస్తాను. నేను చీకటిలో ఉన్నాను అనుకున్నావా? యెహోవా నా చీకటిని వెలుగుగా చేస్తాడు. నేను ఇప్పుడే తిరిగి లేస్తున్నానని నా ప్రభు వైపు నువ్వు చేతులు చాపితే, ఈ మధ్యాహ్నమే నీ చేతిని నా దేవుడు పట్టుకుని మరలా నేను లేవనెత్తబోతున్నాడు, మరలా నేను నిలవబెట్టబోతున్నాడు. ఎన్నడూ పాపములు పడిపోకుండా ఓ స్థిరమైన సీయోను కొండలాగా ఈరోజు నా దేవుడు నిన్ను మార్చునుగాక.